అయితే పాపిన్వార్ మనోజ్ సేట్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. అబ్బో గంత పెద్ద మనిషి అని అనుకుంటున్నారా? ఆవో, ఎందుకంటే మన కుబీర్ మండలంలో పార్టీ బి గ్రామానికి చెందినటువంటి ఈ సేటు కుబీర్ మండలంలో బీజేపీ పార్టీని ఎంపీ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లో అతను వంటి చేయితోటి భారీ మెజార్టీని అందించినటువంటి నాయకుడు అన్నమాట. అవు, అయితే మేమేం చేయాలని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఈ సేటు గత ముప్పై సంవత్సరాలకెళ్ళి మన మహిషపట్నంలో ఇగో కిరాణా షాప్ నడిపిస్తుండే. ఇక ఈ ఎలక్షన్ టైంలో ఒక సంవత్సర కాలం పాటు ఈ కిరాణా షాప్ను బంద్ చేసి ఇగో బీజేపీ పార్టీ కోసం ఊరు ఊరు వాడవాడ గల్లి గల్లి మొత్తం తిరిగి ఇక కుబీర్ మండలంలోని బీజేపీ పార్టీకి భారీ మెజార్టీ అందే విధంగా ప్రయత్నం చేసిన నాయకుడు ఇక మళ్ళా రీఓపెన్ గా షాప్ ను చేసిండన్నమాట. అయితే ఇంతకుముందు కిరాణా షాప్ ఉండే, ఇప్పుడు మాత్రం హోల్సేల్ కిరాణా దుకాణం పెట్టిండు. ఇక ఈ మహిషపట్నంలో కాదు, యావత్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏ దుకాణంలో పోయినా కూడా ఆ దుకాణం తోటి ఒక పది ఇరవై రూపాయలు తక్కువ చేసి అక్కడ ఈ సామాన్లను మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తాడన్నమాట. ఎందుకంటే ఈడ పప్పులు, అదేవిధంగా బియ్యం సంచులు, నూనెలు, ఈ విధంగా ప్రతి ఒక్కటి అక్కడ హోల్సేల్ దుకాణం హోల్సేల్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన బీజేపీ నాయకులు మోహన్ రావు పటేల్ గారు వచ్చి అక్కడ మన మనోజ్ సేట్ గారికి శుభాకాంక్షలు చెప్పి ఆడ శాలువతో సన్మానించి పోయిండన్నమాట. ఇక అంతేకాకుండా మన మహారాజు అయినటువంటి బబ్రు మహారాజు గారు కూడా అక్కడ ఆ షాప్కి వెళ్ళి ఆ షాప్లో ఉన్నటువంటి అన్ని ఐటెంలను చూసి అక్కడ మన మనోజ్ సేట్కు ఆశీర్వాదం ఇచ్చి అక్కడ నుండి వెళ్ళడం జరిగింది. ఇక మీరు కూడా మహిషపట్నంకి వచ్చినప్పుడు అటు ఇటు తిరగకుండా సీదా మహాలక్ష్మి టెంపుల్ వెనుక మనోజ్ సేట్ దుకాణం ఉంటుంది, అక్కడికి వెళ్ళి సామాన్ తీసుకోండి.